పశ్చిమ గోదావరి జిల్లా పోలీసు కార్యాలయం, భీమవరం. జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం అస్మి ఐపీఎస్ గారి నేతృత్వంలో రాష్ట్ర స్థాయిలో నేర పరిశోధనలో ప్రథమ స్థానంలో నిలిచిన పశ్చిమ గోదావరి జిల్లా పోలీసు యంత్రాంగం. రాష్ట్రవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఉండి మండలం ఎండగండి గ్రామంలో పార్సిల్ పేరిట శవం బట్వాడా కేసును అతి స్వల్ప కాలంలో ఛేదించినందుకుగాను రాష్ట్ర డిజిపి శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి చేతులు మీదుగా ప్రతిష్టాత్మక A B C D Award for Best Crime Detection Award అందుకున్న పశ్చిమ గోదావరి జిల్లా పోలీసు అధికారులు. అవార్డు అందుకున్న అధికారులు: జిల్లా అదనపు ఎస్పీ శ్రీ వి భీమారావు గారు, భీమవరం సబ్ డివిజన్ డీఎస్పీ శ్రీ రావూరి గణేష్ జయసూర్య గారు, ఆకివీడు సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ వి జగదీశ్వరరావు గారు, భీమవరం two town circle inspector Shri G Kali Charan గారు, ఉండి ఎస్ఐ శ్రీ ఎన్డి నజీరుల్లా గారు, కాళ్ల ఎస్ఐ శ్రీ ఎన్ శ్రీనివాసరావు గారు, ఆచంట ఎస్ఐ శ్రీ కె వెంకటరమణ గారు, భీమవరం టూ టౌన్ ఎస్ఐ శ్రీ రెహమాన్ గారు.